Welcome to Hrishi Cini World. ప్రముఖ నటి దేవయాని శర్మ తెలుగు ప్రేక్షకులకు సుపరిచితురాలే. ఢిల్లీకి చెందిన ఈ భామ మోడల్ గా తన కెరీర్ ను ప్రారంభించింది. ఆ తర్వాత ఫ్యాషన్ షోలతో పాటు పలు బ్రాండ్లలో సైతం కనిపించింది. రెండు వేల పదహారులో బాలీవుడ్ మూవీ లవ్ సుధా ద్వారా చిన్న పాత్రలో తెరంగేట్రం చేసింది. తెలుగులో దర్శకుడు మహి వి రాఘవ తెరకెక్కించిన సైతాన్ అనే క్రైమ్ థ్రిల్లర్ లో దేవయాని పూర్తిగా కొత్త అవతారంలో కనిపించింది. ఇంటెన్స్ ఎమోషన్, సైకాలజికల్ డెప్త్ ఉన్న పాత్రలో ఆమె నటన విమర్శకుల ప్రశంసలు అందుకుంది. అలానే save the tigers web series లో కృష్ణ చైతన్య భార్య పాత్రలో ప్రేక్షకులకు మరింత చేరువైంది. రీసెంట్ గానే నవీన్ చంద్ర హీరోగా నటించిన ఇరవై ఎనిమిది డిగ్రీస్ సినిమాలో నెగిటివ్ రోల్లో అదరగొట్టింది. కేవలం సినిమాల పరంగానే కాకుండా సోషల్ మీడియాలో కూడా యాక్టివ్ గా ఉంటుంది ఈ అమ్మడు. ఇన్స్టాగ్రామ్ లో మూడు లక్షలకు పైగా ఫాలోవర్లు ఉండగా తరచూ హాట్ ఫోటో షూట్స్ తో ఫ్యాన్స్ కు విజువల్ ట్రీట్ అందిస్తోంది. ఇటీవల స్విమ్ సూట్ లో బెడ్ పై ఇచ్చిన రొమాంటిక్ పోజ్లు నెటిజన్స్ ను ఫిదా చేస్తున్నాయి. రికవరీ మోడ్ అంటూ పోస్ట్ చేసిన ఆమె ఫోటోలు వైరల్ గా మారాయి.